హాయ్ అందరికి నమస్తే. ఎట్లున్నారు? అంత మంచిగా ఉన్నాడా? మా మమ్మీ ఎన్ని రోజులు cake చేయాలి చేయాలని మొత్తం కైతే ఇవాళ చేసేసింది cake. Cake చాలా మెత్తగా బేకరీ స్టైల్లో వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇప్పుడు మిక్సీ గిన్నెలో రెండు కోడిగుడ్లు వేసుకోవాలి. అందులో ఒక కప్పు షుగర్, హాఫ్ కప్పు నూనె, అలాగే ఒక కప్పు పాలు వేసుకొని మిక్సీ పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో జల్లులో పెట్టుకొని ఒక ఒక కప్పు మైదా పిండి, ఒక ఒక spoon baking powder, half spoon baking powder, కొంచెం సాల్ట్, కొన్ని పాలు వేసుకొని విస్కర్తో వన్ డైరెక్షన్లో కలుపుతూ ఉండాలి. త్రీ మినిట్స్ వచ్చినాక దాన్ని పక్కన పెట్టి cake వేచడానికి వేరొక గిన్నె వేసుకొని ఆయిల్ వేసుకోవాలి. దానికి అందులో కొంచెం మైదా పిండి వేసుకొని తిప్పుకోవాలి. ముందుగా ప్రిపేర్ చేసిన బ్యాటర్ని గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు cake వేడి చేయడానికి ఒక పెద్ద గిన్నెని పొయ్యి మీద పెట్టుకొని అందులో ఒక స్టాండ్ పెట్టి ఒక పది నిమిషాలు హీట్ చేసుకోవాలి. cake cake గిన్నెని అలా అందులో పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఇరవై నిమిషాలు ఉడికించుకోవాలి. మన cake రెడీ అయిపోతుంది. చూశారు కదా ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ట్రై చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని కొంచెం ఎంకరేజ్ చేయండి. మరిన్ని మంచి వీడియో కోసం మన ఛానల్ని సబ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.